యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో BRS పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో BRS జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి పాల్గొని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ మండల కేంద్రంలో రాజీవ్ చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు.
రేవంత్ రెడ్డి మరి అనుచిత వ్యాఖ్యలు మరి మహిళా ఎమ్మెల్యేల పైన, అటు సబితా ఇంద్రారెడ్డి పైన మరి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఇలా వలిగొండ మండల కేంద్రంలో మరి నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ గుండాలారా, మీ మీరు ఇలాంటి అరాచకాలు చేస్తే తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలే మీకు గుణపాఠం చెప్తారు. ఇవాళ మహిళా మహిళా లోకమంతా ఎదురు చూస్తుంది. మహిళలను కించపరిస్తే మీ ప్రభుత్వం ముంగడికి పోదు. మీరు ఖచ్చితంగా ప్రజా కోర్టులో తీర్చుకుంటాం. మీరు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించుకుంటా అనేక హామీలు ఇచ్చి ఏ రకంగా హామీలు అమలు చేయకుండా ఇవాళ మహిళా ఎమ్మెల్యేలను కించపరిస్తే మీ తెలంగాణ సమాజం ఊకోదు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఈ తెలంగాణ ప్రజానీకం తిరుగుబాటు తిరుగుబాటు చేస్తే నేను తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పలేక మన BRS ప్రభుత్వ BRS ఎమ్మెల్యేలను, మహిళా ఎమ్మెల్యేలను కించపరిచే విధంగా మాట్లాడినందుకు నిరసనగా ఈ రోజు మనం మన వలిగొండ మండల శాఖ ఆధ్వర్యంలో మన తుమ్మల వెంకటరెడ్డి అన్న అధ్యక్షతన నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అంధకార దినోత్సవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే అలి అలివి కాని హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలను నెర నెరవేర్చలేక అసెంబ్లీలో ప్రశ్నలు అడిగిన మహిళా ఎమ్మెల్యేలని మానసికంగా క్షోభ పెట్టే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడడం అనేది మీకు సరైనది కాదు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఒక మహిళ బయటకు వచ్చి సేవ చేయాలన్నా, ఏదైనా పని చేయాలన్నా, రాజకీయంగా ఎదగాలన్నా ఎన్నో ఒడిదొడుకులను ఎదుర్కొని నిలబడాల్సిన అవసరం ఉంటది. కాబట్టి మీరు మహిళా శక్తికి అండగా నిలబడాలి కానీ ఈ విధంగా మానసికంగా క్షోభ పెట్టే విధంగా మాట్లాడడం మీకు సరైనది కాదు అని కూడా మేము హెచ్చరిస్తున్నాము. మీరు వెంటనే మీ వ్యాఖ్యలని
ఎమ్మెల్యేలను దూషించడం ఎంతవరకు కరెక్ట్? మీరు అంత సచ్చీలులైతే మొదలు మీ వాళ్ళని మీ మా దాంట్లో నుంచి మీ దాంట్లోకి వచ్చిన, అసలు మా దాంట్లోకి వచ్చిన మా దాంట్లో నుంచి మీ దాంట్లోకి వచ్చిన వాళ్ళు కూడా వస్తామని రాలే. మీరే వాళ్ళని బతిలాడి బామాడి వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంట్లో భోజనాలు చేసి వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని ప్రలోభపెట్టి కొనుక్కున్నారు మీరు వాళ్ళు. ఇదంతా మా ఎవరికి జగ తెలంగాణ ప్రజలకు తెలియదా? అందుకనే ఈ సందర్భంగా నేను ఈ తెలంగాణ రాష్ట్రం మంచిగా జరగాలి, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. పది సంవత్సరాలు మంచిగా ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు నడిపించండు. ఈ మీరు అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా మంచిగా నడిపించాలని కోరుకుంటున్నాం. అందుకనే పెద్ద మనసు చేసుకొని అయినా మీరు చేసిన తప్పిదానికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నోరు జారి మీరు మాట్లాడిన దానికి మహిళా ఎమ్మెల్యేలకే కాదు, తెలంగాణ యావత్ తెలంగాణ మహిళా లోకానికి మీరు క్ష క్షమాపణ బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఇట్లనే మీ పిచ్చి ప్రేలాపనలు ఇట్లనే కొనసాగితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ మహిళలు కానీ, మహిళా కార్యకర్తలు కానీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నేను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అడుగడుగున నేను నిలదీసి మాట్లాడేది మాత్రం వాస్తవం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. భవిష్యత్తులో ఇటువంటిది రాకుండా ఉండాలంటే వెంటనే క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.
రేవంత్ రెడ్డి అహంకార పూరిత మాటలు ఖండించాలి. రేవంత్ రెడ్డి అహంకార పూరిత మాటల్ని Down down C M, C M, C M Revanth Reddy, Revanth Reddy.
ఖండించాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ.
వలిగొండ రోడ్డు కొత్త కాదు, బీఆర్ఎస్ పార్టీ కొత్త కాదు. ఉద్యమాలు పోరాటాలు ఎన్నో ఈ వలిగొండ రోడ్డు చూసిందే. మారిందల్లా రెండే రెండు, ఒకటే ప్రభుత్వం మారింది, స్థానిక ఎమ్మెల్యే వచ్చిండ్రు. ఇవాళ ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. దిష్టి బొమ్మ దగ్ధం చేయడం అనేది అత్యంత ప్రజాస్వామికమైన నిరసన కార్యక్రమం. ఇవాళ మా మహిళా ఎమ్మెల్యేలని అగౌరవపరుస్తూ అకారణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని తీవ్రంగా ఖండిస్తూ దానికి నిరసనగా ప్రజాక్షేత్రంలో నిరసన వ్యక్తం చేయడం కోసం కార్యక్రమం తీసుకుంటే దయచేసి మా పోలీసు వారి మీద కూడా మాకు వ్యతిరేకత లేదు. ఎందుకంటే వాళ్ళ పై ఆఫీసర్లు చెప్పినట్టు వింటారు. నేను అనుకుంటున్నా స్థానికంగా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు నా ఊళ్ళో జరగద్దని చెప్పిండేమో, బహుశా అందుకే ఈ కార్యక్రమం మరి అడ్డుకున్నారేమో నేను అనుకుంటున్నా. ఒకటి. ఇకపోతే మరి కాంగ్రెస్ పార్టీలో ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ ఇచ్చింది. ఏం గ్యారంటీ అంటే ప్రజాస్వామ్య పునరుద్ధరణ గ్యారంటీ అని ఇచ్చింది. నేను అడుగుతా ఉన్నా వలిగొండ రోడ్డు మీద కలిగి ఎమ్మెల్యే గారిని, ఇదేనా ప్రజాస్వామ్య పునరుద్ధరణ గ్యారంటీ అని అడుగుతున్నా. మేము నిరసన వ్యక్తం చేసుకున్న స్వేచ్ఛ కూడా మాకు లేదా అని మేము అడుగుతా ఉన్నాం. దాంతోపాటు సోదరులారా, విషయానికి వస్తే నిన్న సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి గారి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏం మాట్లాడినో స్వయంగా యావత్తు తెలంగాణ సమాజం అంతా చూసింది. అన్యాయంగా వాళ్ళ కారణంగా వాళ్ళు ఏమి కూడా మాట్లాడకపోయినా మహిళల్ని అగౌరవపరుస్తూ వాళ్ళు మొన్నటి వరకు మా వెనుక ఉండి మమ్మల్ని ముంచిపోయినరు, వాళ్ళ మాట ఉంటే నువ్వు కూడా మునుగుతావు, బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తారనే పద్ధతిలో మాట్లాడితే మహిళల పట్ల రేవంత్ రెడ్డి నీకేమాత్రం గౌరవం ఉందో ఈ సందర్భంగా అర్థమవుతున్నది.
ఇదే నేను మాట్లాడిన మాటలు. ఈ మాటలు ఖండిస్తే అక్కడ ఉన్నటువంటి భట్టి విక్రమార్క, దాంతో పాటు శ్రీ శ్రీ సీత గారు కూడా మాట్లాడిన మాటలు చాలా బాధించినాయి. ఇవాళ ఇంద్రారెడ్డి గారి భార్య, ఆమె రెండు మూడు సందర్భ మూడు మూడు పర్యాయాలు మంత్రిగా చేసింది, ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచింది. అట్లాంటి ఆమె నిండు అసెంబ్లీలో మళ్ళా కళ్ళ నీళ్ళు పెట్టుకున్నట్టు ఒక దుస్థితి వాళ్ళు ఉన్నది. కాబట్టి మేమంటున్నాం, ఇవాళ తెలంగాణ మహిళలందరూ గౌరవపరిచినట్టే మేము రేవంత్ రెడ్డి గారు ఒక మాట అంటున్నాం, అయ్యా నీ మీద గతం నుంచి ఒక అభిప్రాయాలు ఉన్నాయి, నువ్వు ఫోర్ ట్వంటీ వని, చీటర్ అని, బ్లాక్ మెయిలర్ అని, ఇది మేమంటలేం, మా అభిప్రాయం కాదు, మీ పార్టీ నాయకులే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లేదా మీ పార్టీ నాయకులు మాట్లాడు. నువ్వు ఇవాళ చిన్న వయసులో నీకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది, నువ్వు హుందాగా వ్యవహరించు, నువ్వు చేసే మంచి పనులకు నిర్మాణాత్మకంగా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ వలిగొండ మండలానికి సంబంధించి కూడా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాం. మేము చాలా కాలంగా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ఎమ్మెల్యే వచ్చిండ్రు, వాళ్ళకు అవకాశం ఇవ్వాలని ఇంతకాలం ఓపిక పెట్టినాం. మీరు చేసేటువంటి మంచి పనులకు నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రగా మేము ఖచ్చితంగా మీకు మద్దతు ఇస్తాం. కానీ మీరు ఇదే పద్ధతిలో అప్రజాస్వామిక పద్ధతిలో కనుక వచ్చినట్టయితే మేము ఖచ్చితంగా ఇవాళ మా బలం ఇది కాదు, ఇది కాదు మా బలం.